కళ్యాణ్ పడాల బిగ్ బాస్ చరిత్రలోనే ప్రత్యేకమైన ఒక కొత్త చాప్టర్. వేలాది మందిని దాటుకుని అగ్ని పరీక్ష అనే ఒక అద్భుతమైన షోకి ప్రీ షో ఉంటుంది కదా! ప్రీ ఫైనల్స్ లాగా. సో, అటువంటి షోలో చేరుకున్న సోల్జర్ ఆ తర్వాత ఫస్ట్ కామనర్‌లో ఒక హౌస్‌లోకి అడుగుపెట్టాడు. తర్వాత ఫస్ట్ ఫైనలిస్ట్ అయ్యాడు. ఆ త అలాగే చివరి కెప్టెన్ అయ్యాడు. అలాగే తన ఆట, మాట, పాట తీరుతో ఆడియన్స్ హృదయాలను కొల్లగొట్టాడు. అయితే Bigg Boss season nine prize money తనకి యాభై లక్షల రూపాయలు వచ్చింది కదా! ఇదే విషయాన్ని ఈ సీజన్‌లో నాగ్ సార్ బాగా గ్రాండ్‌గా అయితే ప్రకటించారు. కానీ చివరికి కళ్యాణ్ ఎంత అందుకుంటాడో తెలిస్తే ఆశ్చర్యపోతారు. బిగ్ బాస్ సీజన్ నైన్‌లో ఫినాలేలో తనకి కేవలం అంటే కేవలం వచ్చేది పదహారు లక్షల రూపాయలు మాత్రమే. ప్లస్ ఇంకొక ట్విస్ట్ ఉంది. అదేంటో చూడండి. బిగ్ బాస్ సీజన్ నైన్ ఫినాలేలో fifteen lakh rupees brief case తీసుకొని డెమాన్ పవన్ బయటకొచ్చాడు కదా! డెమాన్ పవన్‌కి కూడా పదిహేను లక్షల రూపాయలు రాదు. ఎందుకనంటే దాదాపుగా ఇరవై ఎనిమిది శాతం ఏమో ట్యాక్స్ ప్లస్ పది శాతం ఏమో జీఎస్టీ ఉంటదంట. అయితే మూడో స్థానంలో ఎలిమినేట్ అయిపోయిన డిమాన్ కూడా పదిహేను లక్షలు అన్న మాటే కానీ తనకి కూడా దాదాపుగా ఎనిమిది టు తొమ్మిది లాక్స్ మాత్రమే తన చేతికొస్తాయన్నమాట. ఇంకా ఆ తర్వాత ఇరవై లక్షలు ఆఫర్ చేశారు కానీ అది ఎవరు తీసుకోలేదు. సో, కళ్యాణ్‌కి ఎంతొచ్చింది? ముప్పై ఐదు లాక్ రూపీస్ చెక్ వచ్చింది. ఓకే. ఇప్పుడు ఏంటంటే ఆ ముప్పై ఐదు లాక్ రూపీస్‌తో పాటు తనకొక ఐదు లాక్ రూపీస్ ఆహ్, రాఫ్ వాళ్ళు ఇచ్చారు. క్యాష్ ప్రైజ్ ఇచ్చారు కదా! ఇప్పుడు ఆ ఐదు లాక్ రూపీస్‌లో తనకి రూపాయి కూడా కట్ అవ్వదు. యాస్ it is ఐదు లాక్స్ వస్తాయి. ఎందుకంటే అది గిఫ్ట్ అమౌంట్ కాబట్టి. మరి పది ముప్పై ఐదు లక్షల్లో ఎంత కట్ అవుతుందంటే దాదాపుగా ఇరవై రెండు లాక్స్ కట్ అవుతాయన్నమాట. అంటే తనకొచ్చేది eighteen to nineteen lakhs plus five lakhs plus twenty five lakh rupees విలువయ్యే కార్ వస్తుందన్నమాట. సో, తనకి ముప్పై ఐదు లాక్ రూపీస్ అనేది పెద్ద లెక్క కాదు. అసలు మ్యాటరే కాదు. వాళ్ళకి మ్యాటర్ ఏంటంటే వీక్లీ ఇచ్చే పేమెంట్స్. దాన్నే గట్టిగా బేరం ఆడుకుంటే బావుంటదన్నమాట. అది జరిగిన విషయం.